Hi friends, hi, hello, నమస్తే అందరికీ. ఈరోజు ఒక టెంపుల్ చూపించబోతున్నాను. ఆ టెంపుల్ ఏంటంటే ఎల్లమ్మ తల్లి టెంపుల్ అన్నమాట. అది సూరంగుట్టలో ఉంటుంది. ఈ టెంపుల్నే సూర్యగిరి ఎల్లమ్మ తల్లి అని కూడా అంటారు. ఈ టెంపుల్ ఎక్కడుంది అంటే రావిర్యాలలోని ఉంది. ఇది మహేశ్వరం మండల్ అవుతుంది. ఈ టెంపుల్ చూడండి ఒకసారి, లోపల అమ్మవారు ఎంత బాగుంటారో. ఈ విధంగా లైన్ లో వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ముడుపులు కూడా కడతారు. సంతానం కోసము అలా అని ముడుపులు కడతారు. చూడండి ఎన్ని ముడుపులు ఉన్నాయో. ఈ విధంగా క్యూ లైన్ లో వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అమ్మవారి దర్శనం అవుతుంది చూడండి. ఇదిగో ఈమె స్వయంగా వెలిసిందనమాట. ఒక గుండు రూపంలో వెలిసిందనమాట అమ్మవారు. ఇది చాలా పురాతనమైనటువంటి గుడి. అప్పుడు ఒక గుండు రూపంలో ఒక గుండు లాగా ఉంటుండేదంట. ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు ఫుల్ రష్ కూడా ఉంటుంది. ఈ గుడికి ఎక్కువ వరకు మంగళవారం అయితే బాగా వస్తుంటారు జనాలు. శుక్రవారం కూడా వస్తుంటారు. ఇక్కడ ఇంకా దగ్గర నుంచి చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. ఇంకా ముడుపులైతే ఎన్ని కట్టారో చూడండి.
చూపెట్టు ముడుపులు ఇవన్నీ.
ఈ విధంగా గుడి అంతా ఒకసారి విజిట్ చేయండి. ఇదంతా గుడి లోపల ప్రాంగణము ఇలా ఉంటుంది. ఇప్పుడు గుడి నుంచి బయటికి వచ్చినట్లయితే
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా పక్కన ఇంకా గుళ్ళు ఉంటాయన్నమాట. మేమైతే గుళ్ళో కొద్దిసేపు కూర్చున్నాము. ఇక్కడ అమ్మవారికి బియ్యం పోస్తారు. అంటే మొక్కుకున్న వాళ్ళైనా ఎవరైనా పోయాలి అనుకుంటే వాళ్ళు వచ్చి అక్కడ బియ్యం పోస్తూ ఉంటారన్నమాట. చూడండి కొంచెం గుడికి ముందర ఉంటుందన్నమాట. అమ్మవారికి ఇలా బట్టలు, చీరలు అలా పెట్టి బియ్యం పోస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ గుడికి బాగా భక్తులు చాలా వస్తుంటారండి. అసలు మంగళవారం అయితే చెప్పలేము. మేమైతే మంగళవారం వెళ్ళలే కాబట్టి తక్కువగా ఉంది. ఇంకా ఇక్కడ అన్నప్రాసన, బోనాలు చేయడము, సత్యనారాయణ వ్రతాలు చేసుకోవడము ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఇంకా ఇక్కడ బాగా భక్తులకి అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పి అలా ముడుపులు కట్టడము, అన్నదానాలైనా అన్ని చేస్తూ ఉంటారన్నమాట. ఎవరు ఎలా మొక్కుకుంటే అలా చేస్తూ ఉంటారు, మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడ అమ్మవారికి బియ్యం పోయడాలు, ఒడి బియ్యం కార్యక్రమం అని చెప్పి బోనాలు చేయడము అలా అన్ని చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ బొట్టు పెట్టుకుంటున్నారు మా వాళ్ళు అయితే.
సుకృతి, ఇది మొత్తం ఇక్కడ ఎవ్వరు ఏమనరు.
ఈ విధంగా ఇంకా ఇప్పుడు ఈ గుడి బయటకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకా మూడు గుళ్ళు ఉంటాయి.
ఏ ఇప్పుడు మొత్తం మంచిది, ఇప్పుడు అంతా కావాలి మనకి.
శివుడిది ఒకటి ఉంటుంది, శివుడి గుడి ఒకటి ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు, ఇక్కడ హనుమంతుల వారు, మూడు గుళ్ళు ఉంటాయి. ఇప్పుడైతే నేను ఫస్ట్ వెళ్ళేది శివాలయంలోకి వెళ్తున్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను వెళ్ళేది శివాలయం అన్నమాట. ఇప్పుడు మీకు చూపించబోయేది. ఇక్కడ కూడా భక్తులు బాగా వస్తుంటారు. ఇప్పుడైతే శివాలయం చూడండి. ఇక్కడైతే శివుడు ఉన్నారు, శివుడికి ఎదురుగా నంది ఉన్నారు. ఈ విధంగా నంది శివుడు ఇక్కడ ఉన్నారు. తర్వాత ఆ శివుడికి ఇక్కడ ఎడమ పక్కన అయితే హనుమంతుల వారు, కుడి పక్కన అయితే ఎవరు లక్ష్మీనరసింహస్వామి అయితే ఉన్నారు. ఈ విధంగా అన్ని గుళ్ళు ఒకే దగ్గర ఉండడం వల్ల అందరు దేవుళ్ళని దేవతల్ని దర్శించుకోవడానికి అయితే వస్తుంటారు. ఈ విధంగా ఇక్కడైతే లక్ష్మీనరసింహస్వామి ఆలయం అయితే ఉంది. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఉన్నారు, ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ విధంగా గుడి అయితే చాలా బాగుంటుంది. చాలా మహిమ కలిగినటువంటిది కాబట్టి భక్తులు బాగా వస్తుంటారు. ఈ విధంగా అయితే లక్ష్మీనరసింహస్వామిని దగ్గర నుంచి దర్శించుకోవచ్చు. ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను, దగ్గరగా చూడండి. ఈ విధంగా పంతులు వారు అయితే అక్షంతలు వేశారు మాకు. ఇక్కడ వ్రతాలు చెప్పించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది సండే కావడం వల్ల కొంచెం తక్కువ ఉన్నారు, కానీ ఇంకా మంగళవారం అయితే ఫుల్ రష్ ఉంటుంది. అసలు అక్కడ ప్లేస్ సరిపోకుండా ఉంటుంది అనమాట. వ్రతం చెప్పించుకునే వాళ్ళు ఉన్నారు చూడండి ఇక్కడ. ఒకేసారి సామూహికంగా వ్రతాలు జరుగుతాయి. అందరూ వాళ్ళ వస్తువులు వాళ్ళే తెచ్చుకొని అక్కడ పంతులు గారు ఉంటారు, అందరికీ కలిపి ఒకేసారి చేస్తారు వ్రతము. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించారు, వెలిగించుకోవచ్చు. ఈ విధంగా ఉంటుందండి గుడి అంతా. ఇంకా ఇక్కడే పుట్ట కూడా ఉంటుంది. నాగుల పంచమికి కూడా ఇక్కడ పాల్గొనడానికి వస్తుంటారు. ఈ విధంగా కార్తీక మాసంలో కూడా దీపాలు వెలిగించుకుంటారు. ఈ విధంగా గుడి అయితే చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది.
మీరు కూడా అందరు
కుటుంబ సమేతంగా వచ్చి దర్శించుకోండి.